Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. బాలాయపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. మొదటిసారిగా అయితే ఈ జతను వీడియో తీస్తున్నానండి. రాయవరం రామచంద్రారెడ్డి గారండి, సారీ, రాయవరం రామచంద్రారెడ్డి గారండి. రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపళ్ళ గిత్తలండి. మంచి కాంపిటీషన్ జత. చూశారు కదండి, రాయవరం రామచంద్రారెడ్డి గారండి. రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపళ్ళ గిత్తలండి.